Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
Guntur Oxford విద్యా సంస్థలు అత్యున్నతమైనటువంటి ఫలితాలను సాధించాయని చెప్పి సవినయంగా మనవి చేస్తున్నాం. ఈరోజు గగనశ్రీ ఐదు వందల తొంభై ఏడు మార్కులతోని, అలాగే వసంతశ్రీ ఐదు వందల తొంభై మూడు మార్కులు, మనస్వి ఐదు వందల తొంభై ఒక్క మార్కులు, ఇలాగా ఐదు వందల తొంభై పైగా, ఐదు వందల ఎనభై పైగా, ఐదు వందల పైగా అనేక మంది విద్యార్థులు, ఇంచుమించు రాసిన ప్రతి విద్యార్థుల్లో సగం మంది పైగా ఐదు వందల పైగా మార్కులు సాధించారని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం. మరి ఇంతటి ఉన్నత ఫలితాలు సాధించడానికి మాకు అవకాశం కల్పించినటువంటి మా founder sir Francis Reddy sir and మా డైరెక్టర్స్ విజయ్ కుమార్ విజయభాస్కర్ రెడ్డి గారు అండ్ జోసెఫ్ రెడ్డి గారుతో పాటు మా ఒంగోలు రీజియన్ ఆర్ఐగా వేణుగోపాల్ అండ్ మా సిఇఓ సన్నీ సారు, అలాగే ముఖ్యంగా మా ప్రిన్సిపల్ మేడం పద్మావతి మేడం యొక్క కృషి మేరకు ఈరోజు టెన్త్ క్లాస్ ఫలితాల్లో ఒంగోలు వన్ బ్రాంచ్లో అద్భుతమైన ఫలితాలు సాధించాం. ఫైవ్ నైంటీ వన్ అత్యధిక మార్కులు, అలాగే ఐదు వందల ఎనభై ఏడు, ఐదు వందల ఎనభై ఎనిమిది, ఐదు వందల ఎనభై ఆరు ఇలా అనేకమైనటువంటి మార్కులు సాధించి ఈనాటి ఒంగోలు టౌన్లో అత్యున్నత ఫలితాలు అందిస్తున్నటువంటి విద్యా సంస్థగా తీర్చిదిద్దినందుకు మా యొక్క ఉపాధ్యాయులకు, వారి తల్లిదండ్రులకు, అలాగే విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు అందరూ కూడా గుంటూరు ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఫలితాల సాధనకి నిరంతరం కృషి చేసినటువంటి పదవ తరగతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అలాగే ప్రిన్సిపల్ మేడంకి, అలాగే స్టడీ అవర్ టీచర్స్ అందరూ కూడా మా యొక్క గుంటూరు ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, విద్యార్థులు మరింత సర్వతోముఖాభివృద్ధి సాధించడం కోసం అని చెప్పి గుంటూరు పట్టణంలో ఆక్స్ఫర్డ్ జూనియర్ కాలేజీని కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. సో అందులో కూడా ఈ సంవత్సరం నాలుగు వందల అరవై ఐదు మార్కులతో అత్యంతమైన ఉత్తమ ఉత్తమమైన ఫలితాలు ఇవ్వడం జరిగింది. సో అది కూడా మా యొక్క విజయాల్లో ఒకటిగా భావిస్తూ ఇంత సహాయ సహకారాలు అందించిన ప్రతి తల్లిదండ్రులు కూడా మా గుంటూరు ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు Venugopal, regional incharge, Ongole region.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఎస్ఎస్సి ఫలితాల్లో ఒంగోలులో అనేక విద్యా సంస్థల్లో గుంటూరు ఆక్స్ఫర్డ్ సంస్థ కూడా, గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్ కూడా ఒకటిగా నిలిచింది. అత్యున్నతమైనటువంటి ఫలితాలు సాధించడంలో ఆక్స్ఫర్డ్ స్కూల్ వెనుకబడదు, ఎప్పుడూ ముందే ఉంటుంది అని మా విద్యార్థులు మళ్ళీ ఒక్కసారి నిరూపించుకున్నారు. ఐదు వందల తొంభై పైగా గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్ కి సంబంధించినటువంటి ముగ్గురు విద్యార్థులు రిజల్ట్ తెచ్చుకున్నారు. ఐదు వందల తొంభై ఏడు, ఐదు వందల తొంభై మూడు, ఐదు వందల తొంభై ఒకటి. ఐదు వందల ఎనభైకి పైగా Guntur Oxford Ongole one branch పిల్లలు ఎనిమిది మంది కాగా, ఐదు వందల యాభైకి పైగా fifty percent above, nearly sixty percent అంటే నలభై ఎనిమిది మందికి పైగా విద్యార్థులు, ఎనభై ఐదు మంది ఎగ్జామ్ కి కూర్చుంటే వాళ్ళలో నలభై ఐదు మంది విద్యార్థులకి పైగా ఐదు వందల యాభై మార్కులకి పైగా స్కోర్ చేయడం జరిగింది. ఐదు వందల మార్కులకి పైగా దగ్గర దగ్గరగా డెబ్బై ఐదు శాతం మంది విద్యార్థులు స్కోర్ చేశారు. సో విద్యార్థులు ఇంత ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి సహకరించినటువంటి పదవ తరగతి ఉపాధ్యాయులందరికీ అండ్ మా వెనుకుండి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నటువంటి మా మేనేజ్మెంట్ గుంటూరు ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల చైర్మన్ గారికి మరియు డైరెక్టర్స్ కి అండ్ రీజనల్ ఇన్ఛార్జ్ గా ఉంటూ మా వెనకే ఉంటూ ప్రతి అడుగులోనూ మాకు సలహా సలహాలు సహాయం చేస్తూ ఉన్నటువంటి రీజనల్ ఇన్ఛార్జ్ వేణుగోపాల్ సార్ కి అండ్ టెన్త్ పిల్లల్ని ప్రతి నిమిషము కూడా కాపాడుకుంటూ వాళ్ళకి సరైన గైడ్ లైన్ ఇచ్చుకుంటూ ముందుకు తీసుకెళ్ళినటువంటి టెన్త్ ఇన్ఛార్జ్ శ్రీదేవి మ్యామ్ గారికి, అదేవిధంగా ట్యూటర్స్ అండ్ ఎవరైతే టెన్త్ క్లాస్ విద్యార్థులు పరీక్షలకి వెళ్తున్నారో వాళ్ళకి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. గుంటూరు ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు ఇప్పటి వరకు కేవలం స్కూల్స్ మాత్రమే అనేది ప్రజల్లో చాలా మందికి తెలిసినటువంటి విషయం. కానీ గత సంవత్సరం కాలేజీలు కూడా మొదలు పెట్టారు. గుంటూరులో విశిష్టంగా స్టార్ట్ చేసిన ఇయరే దగ్గర దగ్గర పదకొండు వందల మంది స్ట్రెంత్ తోటి దిగ్విజయంగా బ్రాంచ్ ని మొదలు పెట్టుకుని ఈ ఇయర్ గుంటూరులో రిజల్ట్ లో నైన్టీ సిక్స్ పర్సెంట్ అబోవ్ గా రిజల్ట్.
ఫలితాలను ఇచ్చాము. అదేవిధంగా పరీక్ష రాసినటువంటి విద్యార్థులలో ఎంతో మంది అత్యున్నతమైనటువంటి ఫలితాలు సాధించడం జరిగింది. సో స్టార్ట్ చేసినటువంటి మొదటి సంవత్సరమే కాలేజీల్లో ఇలాంటి రిజల్ట్ సాధించింది నాకు తెలిసినంత వరకు గుంటూరు ఆక్స్ఫర్డ్ కాలేజ్ మాత్రమే అనుకుంటున్నాను. అందులోనూ ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్ లో ఎవరికైనా అసాధ్యమే, కానీ సాధ్యమే అని ప్రూవ్ చేసింది మా ఆక్స్ఫర్డ్ సంస్థ. సో మా టెన్త్ క్లాస్ పిల్లల్ని వెనుక ఉండి ముందుకు నడిపిస్తున్నటువంటి కాలేజ్ యాజమాన్యం కూడా, కాలేజీకి సంబంధించినటువంటి C E O sir, D G M sir and A G M sir tenth పిల్లలతో ఎప్పటికప్పుడు మీట్ అవుతూ టెన్త్ లో మంచి మార్క్స్ తెచ్చుకోవాలి అండ్ రేపు కాలేజ్ కి మంచి పేరు తీసుకురావాలి, మా కాలేజీలోనే జాయిన్ అయ్యి అంటూ ప్రతి నిమిషం పిల్లల్ని ప్రోత్సహించినటువంటి కాలేజ్ యాజమాన్యానికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. అండ్ టెన్త్ క్లాస్ పిల్లలు మేము ఎన్ని అవర్స్ స్టడీ అవర్స్ పెట్టినా కూడాను సహాయ సహకారాలు అందించి పిల్లల్ని టైంకి స్కూల్ కి తీసుకొచ్చి మాకెంతో తోడ్పాటును అందించినటువంటి మా తల్లిదండ్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you so much to all my parents and congratulations to all my dear students.
Everyone, thank you for giving this opportunity. I am very glad to have five ninety-one as school highest mark. This is because of our teachers' support and my parents' support. I am nothing if they didn't support me. I really thank my teachers of every subject and my parents for supporting me and encouraging me to reach my goal. Thank you.
Good evening to everyone. My name is Lakshmi Pranvi. I scored five eighty-seven in the S S C twenty twenty-five exams, and I'm really thankful for, uh, for Oxford management, and I'm really thankful to my teachers, to my Oxford staff, Sridevi ma'am, R I sir, our principal ma'am, our college management.
My teacher.
And Oxford is really a great college and school. It really gives students more knowledge. Thank you.
Good evening everyone. I'm Asresha and in S S C Board Exams twenty twenty-five I have scored five hundred eighty-seven. And first of all, I would like to thank everyone who have joined us today, and I would like to thank our tenth class staff who has pushed us through a lot and also helped us and supported us to get this mark. I would like to thank the Oxford team and Oxford management who has also helped us a lot to achieve this, and our tenth class staff has worked a lot and also conducted many study hours and pushed us through many obstacles and supported us through them as well. So today, as we got this five hundred ninety-one mark, we are, we are really grateful and thankful to our tenth class staff and also the Oxford management.
Good evening everyone. I am D. Dinkar from tenth class from Guntur Oxford School. Today on this we gathered here for the occasion of celebrating the highest mark we got, five ninety-one in the tenth S S C public examination for the year twenty twenty-four and twenty twenty-five.
The our school higher mark got by our classmate uh, K Manaswini, uh, and the mark is five ninety-one, and I have scored five eighty-five in these exams. I am very grand, I am very grateful to our tenth class staff who supported us in very tough situations and they trained us for the battle. And I am also grateful for the parents who have supported us a lot in these years and they trained us. And I am also supported. I am also grateful for the tenth, ma- tenth management and Oxford management who have supported us, and I am grateful. Thank you.
Record, record, record! J E E Main రెండు వేల ఇరవై ఐదులో జాతీయ స్థాయిలో శ్రీ సరస్వతి వారి రికార్డ్. ఐఐటి మరియు నీట్లలో మంచి ర్యాంకులు సాధించాలనే విద్యార్థుల కోసం ప్రత్యేకంగా అతి తక్కువ మంది విద్యార్థులతో, ప్రతి ఒక్క విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధతో, ఐఐటి నీట్లలో పూర్తి స్థాయి అనుభవం ఉన్న సీనియర్ ఫ్యాకల్టీతో, స్వయంగా కాలేజ్ డైరెక్టర్ల సారథ్యంలో Victory Directors I I T and NEET బ్యాచుల్ని జాతీయ స్థాయి ప్రమాణాలతో ఏర్పాటు చేసి గత మూడు సంవత్సరాలుగా సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించడమే కాకుండా జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదులో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు, తొంభై తొమ్మిది పాయింట్ ఆరు రెండు, తొంభై తొమ్మిది పాయింట్ మూడు సున్నా, తొంభై తొమ్మిది పాయింట్ రెండు రెండు, తొంభై తొమ్మిది పాయింట్ రెండు ఒకటి, తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు, తొంభై ఎనిమిది పాయింట్ ఏడు ఒకటి, తొంభై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు వంటి టాప్ పర్సంటైల్ తో పాటు హండ్రెడ్ పర్సంటైల్ కి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు పర్సంటైల్ తో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకు సాధించి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ప్రశంసలతో పాటు జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదులో ఆల్ ఇండియా ఇరవై తొమ్మిది, నాలుగు వందల యాభై మూడు, పదమూడు వందల ఇరవై తొమ్మిది, పదిహేను వందల అరవై మూడు, పదహారు వందల ముప్పై రెండు, పద్దెనిమిది వందల డెబ్బై, రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది ర్యాంకులతో పాటు డైరెక్టర్స్ బ్యాచ్ లో శిక్షణ పొందిన డెబ్బై ఐదు మంది విద్యార్థుల్లో యాభై ఒక్క మంది విద్యార్థులు జేఈఈ అడ్వాన్స్ కి అర్హత సాధించి ఐఐటి నీట్ వంటి కాంపిటేటివ్ పరీక్షల్లో పోటీ మరియు పోలిక లేని విద్యా విధానాలతో కేర్ ఆఫ్ గా నిలిచిన ఏకైక విద్యా సంస్థ శ్రీ సరస్వతి I I T and NEET academy, Ongole. Directors A Ganesh Reddy గారు, ఏజీ శంకర్ రెడ్డి గారు, చైర్మన్ శ్రీ ఏవి రమణారెడ్డి గారు. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి nine one seven six one six two six nine six, eight one four three double six double eight double eight మరియు seven three zero six double eight one nine double six.